జగన్ అన్న ఒక్కడిగానే వస్తాడు జగన్ మన పార్టీ ఒంటరిగానే పోరాడుతా ఉంది మనం ఒక్కడగానే ప్రజలకు సేవ చేస్తాం కానీ జగన్ అన్న ఓడించాలంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలుపుకోవాలా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ అక్కడ బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా వాళ్ళు ముగ్గురు కూడా వచ్చి ముగ్గురు కాదు ముప్పై మంది వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోవడం కాదుగానే వస్తాడు ఒక గానే ఉంటాడు ఒక గానే ఉంటాడు ప్రజల గుండెల్లో జగన్ అన్న ఉంటాడు అని చెప్పేసి చెప్పవలసిన ప్రజలు ఈరోజు ఏం చేసేవారు వస్తారు ఏం చేసేవారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ ముగ్గురు కూడా కలిసి కట్టుకు వస్తారు రెండు వేల పద్నాలుగులో మీరు ఏం చేశారు మీ ముగ్గురు ఏం చెప్పారు రైతుల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తానన్న ఈ మూడు పార్టీలు సమాధానం చెప్పిన తర్వాతే గ్రామాల్లోకి రావాలని చెప్పేసి నిలదీయండి నిగ తీయండి రైతుల మోసం చేసింది మీరు కదా ఈ చంద్రబాబు నాయుడు ఈ పవన్ కళ్యాణ్ ఈ బిజెపి మూడు పార్టీలు రెండు వేల పద్నాలుగులో ఈ దుర్మార్గులు మేనిఫెస్టోలో ఏం పెట్టారు రా మీరు రైతుల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పేసి రైతులు మోసం చేసిన ఈ పచ్చి దుర్మార్గులు డ్వాకా అక్కచెల్లమైన రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పేసి డ్వాకా అక్కచెల్లమైన మోసం చేసిన ఈ పచ్చి దుర్మార్గులు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు ఉద్యోగం అవ్వకపోతే నిరుద్యోగం ముందు ఇస్తాను ఈ చంద్రబాబు నాయుడు ఈ పనికి మాల ముగ్గురిని కూడా ముచ్చమటలు పట్టించాలా

పెద్ద ఇంకే రామారావు పొరపాటు కాదు జూనియర్ ఎన్టీఆర్ అని కూడా పోటీ చేశాడు అంటే ఎవరు చెప్తే వాళ్ళని పోటీ చేస్తాడు అర్థం చేసుకోండి ఆయన కులాలు లేవు మతాలు లేవు బంధుత్వాలు లేవు బాధ్యతలు కూడా లేవు విలువలు లేవు విశ్వసనీయత కూడా లేవు పవన్ కళ్యాణ్ ని చేర్చుకుంటాడు పవన్ కళ్యాణ్ తిరతాడు పవన్ కళ్యాణ్ వదిలేస్తాడు మళ్ళా పవన్ కళ్యాణ్ డిగ్రీ తీసుకుంటాడు బీజేపీ దగ్గరికి వెళ్తాడు బీజేపీని తిరుగుతాడు బీజేపీని వదిలేస్తాడు మళ్లీ బీజేపీ కాదు పట్టుకుంటాడు విలువలు వాడు విశ్వసనీయత లేనివాడు చంద్రబాబు నాయుడు ఒక్కరిగానే ఉంటాడు ఒంటరిగానే పోరాడతాడు ప్రజల గుండెల్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక్కసారి చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడాన్ని గమనించమని చెప్పేసి ముదునూరులో ఉన్న ప్రతి ఒక్క అక్కనే చెల్లిని రైతన్నలు కూడా కోరుతా ఉన్నా వీరందరూ కూడా ఏదో తెలుగుదేశం పార్టీ కదా చంద్రబాబు నాయుడు కదా అని చెప్పేసి నమ్ముతా ఉంటారు మోసగారు పచ్చి తగాకూరు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని మోసం చేసిన వాడు జూనియర్ ఎన్టీఆర్ గారిని మోసం చేస్తున్నవాడు దయచేసి గమనించమని ప్రతి ఒక్కరూ కూడా జగన్ అన్న వెంట నరవమని ప్రాణ గుర్తి ఓటేమని చెప్పేసి కూడా మనందరినీ కూడా ముదునూరులో ఉన్న అక్కలు చెల్లెలు అన్నలు అన్నల్ని రైతు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేశాడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అక్క చెల్లెమ్మలకి రుణాలు పూర్తిగా మార్ఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు చూడండి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా మోసం చేశాడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు ఉద్యోగం లేకపోతే ఎదురు ఉద్యోగం అన్నాడు మోసగాడు చంద్రబాబు నాయుడు మనసున్న వాడు జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోమని చెప్పేసి ప్రతి గడపకి మేలు చేసి జగన్ అన్న దీవించండి ఆశీర్వదించండి ఈరోజు పెనమలూరు గడ్డ మీద మరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాను నిలువేయబోతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా తెలుసుకోండి